ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కపటమైన సహోదర ప్రేమ కలిగి మన స్వార్థ బంధాల కొరకు, లేదా మనకు దగ్గరని, లేదా మనకు నచ్చిందని అన్యాయం అక్రమం చేసి సంపాదించిన సంపాదన ఏదీ నిలవదు. సౌలు బ్రతికినన్ని దినాలు ఏం ప్రయాసపడ్డాడంటే, రాజ్యము యోనాతానుకు మాత్రమే స్థిరపరచబడాలి, నా కొడుకే రాజుగా ఉండాలి నా తర్వాత అని ఆయన ప్రయత్నం చేస్తూ ఎట్లాగైనా రాజ్యాన్ని ఎవరికి స్థిరపరచాలి? యోనాతాన్ అనే కొడుకు శరీర సంబంధమైన ఆలోచన, క్షయబీజము నుండి పుట్టినటువంటి ఆలోచనలు, వాక్యానికి విరోధమైన ఆరటం. అయితే ఏమైంది ఆరటం? సౌలు కుటుంబీకుల్లో ఎవ్వరు కూడా రాజుగా లేరు, ఒక్కరు కూడా మిగిలిలేరు. దావీదు రాజ్యం స్థిరపరచబడ్డాక చివరిగా ఇద్దరు పిల్లలు మిగిలి ఉన్నారు. సౌలు రిస్పా వలన కలిగిన ఆ ఇద్దరు కుమారులు కూడా ఆ కొండ మీద ఊరేస్తారు. అయితే యోనాతాను సంతానం ఉంది కదా, న్యాయంగా బ్రతికిన ఆయన, తను శ్రమపడ్డా న్యాయంగా బ్రతికి న్యాయంగా ఉన్నటువంటి ఆ యోనాతాను యొక్క సంతానము మెఫీబోషెతు కుంటివాడు, కాళ్ళు లేవు, లోపముంది. లోపమున్న రాజకుమారులలో ఒకడైనట్టు రాజు బల్ల దగ్గర అనుదినము భోజనం చేశాడట. ఇక్కడేమో సౌలు నా కుమారుడు రాజుగా ఉండాలి, రాజుగా ఉండాలి అని ఎంత ప్రయత్నం చేసి ఎన్ని అన్యాయమైన త్రోవలు తొక్కిన ఫలితం లేకపోయింది. ఇక్కడ యోనాతాను యొక్క కుమారుడు కాళ్ళు లేకపోయినా రాజ బల్ల యొద్ద భోజనం చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. అందుకనే మనం వాక్యంలో చూస్తాం కదా, న్యాయంగా సంపాదించింది కొంచెం చాలు, అన్యాయం అక్రమం నిలవదని వాక్యం ద్వారా మనం తెలుసుకోవాలి.